Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం కార్యక్రమానికి సంబంధించి లబ్ధిదారులకు ధ్రువీకరణ పత్రాలు అందజేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం కార్యక్రమానికి సంబంధించి అడ్డాకుల మండల మరియు మూసాపేట మండలాలకు చెందిన లబ్ధిదారులకు అధికారులు, స్థానిక నాయకులతో ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ కట్టెల పొయ్యిల వద్ద మహిళలు పడుతున్న ఇబ్బందులను చూసి గత ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ఐదు వందలకే సిలిండర్ హామీ ఇవ్వడం జరిగిందని, ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అక్క చెల్లెమ్మలకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామని, మహిళలకు ఇప్పటికే ఉచిత బస్సు సౌకర్యం గెలిచిన రెండు రోజులకే అమలు చేయడం జరిగిందని, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, పది లక్షల ఆరోగ్యశ్రీ తదితర హామీలు నెరవేర్చామని తెలిపారు. ఇప్పటికే తొంభై ఎనిమిది శాతం రైతులకు రుణాలు మాఫీ చేశామని, సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులకు సైతం సమస్యలను పరిష్కరించి రుణమాఫీ చేస్తామని పేర్కొన్నారు. త్వరలో రైతు బంధు వేస్తామని, అక్టోబర్ నుండి రేషన్ కార్డులు ఇస్తామని, దసరా నుండి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని, త్వరలో క్వింటాల్ వరకే ఐదు వందల బోనస్ ఇస్తామని, జనవరిలో రేషన్ ద్వారా సన్న బియ్యం ఇస్తామని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయినప్పుడు అరవై తొమ్మిది వేల కోట్ల అప్పు ఉంటే పదేళ్లు రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ నాయకులు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించారని, గత ప్రభుత్వం చేసిన అప్పుకు ప్రతి నెల కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయల మిత్తిని కడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని తెలిపారు. గ్యాస్ సిలిండర్ పొందిన నాలుగు రోజుల్లో రాయితీ నగదు జమ కాకపోతే వివరాల కోసం పంతొమ్మిది వందల అరవై ఏడు one eight double zero four two five double zero triple three నెంబర్లకు ఫోన్ చేసి వివరాలు సంప్రదించాలని కోరారు. అనంతరం అడ్డాకుల, మూసాపేట్ మండలాలకు చెందిన కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులను మరియు పలువురికి రైతు బీమా, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేసి దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు, అదేవిధంగా మహిళలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఐదు వందల రూపాయలకే సిలిండర్ ప్రభుత్వము ఇవ్వడం నిర్ణయించుకున్నది. దానికి సంబంధించిన ఏదైతే పత్రాలు ఉన్నాయో ఆ పత్రాలన్నీ కూడా ఈరోజు మహిళలందరికీ ఇవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షులు శెట్టిశేఖర్ గారు, ఈ కార్యక్రమానికి అదేవిధంగా ఎంఆర్ఓలు, డిప్యూటీ తహసీల్దార్లు, ఇతర అధికారులు, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు తొండ జగదీశ్వర్ గారు, బాలనరసింహ గారు, బగ్గే కృష్ణయ్య గారు, రామన్ గౌడ్ గారు, అదేవిధంగా మన మహిళా ఎంపీటీసీలు సంతోషమ్మ గారికి, మాజీ సర్పంచ్ శరణమ్మ గారికి, అమ్మ గారికి, లలితమ్మ గారికి, ఇంకా చాలా మంది ప్రజాప్రతినిధులు, విజయమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు మా అరవింద్ కుమార్ రెడ్డి గారికి మరియు మాజీ ఎంపీటీసీ సిసి గోవర్ధన్ గారికి, చాలా మంది ప్రజాప్రతినిధులు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మహిళా అడ్డాకుల, మూసాపేట మండలాలకు సంబంధించిన మహిళా తల్లులందరికీ, అడ్డాకుల మండల పార్టీ అధ్యక్షుడు శ్రీహరి గారికి, అదేవిధంగా అధికారులకు, మీడియా ధన్యవాదాలు. మిమ్మల్ని చాలా సేపటి నుంచి ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది, అది మీకోసమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే ఈరోజు ఈ ప్రజాప్రభుత్వంలో ఇచ్చిన ప్రతి హామీ మీకు ఆ రోజు మాట ఇచ్చినాం. ఎలక్షన్లల్లా ఎలక్షన్ ప్రచారంలో వచ్చినప్పుడు మేము ఊరూరుకు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న మహిళా తల్లులందరూ కూడా చెప్పినాం. నాకు తెలుసు, నేను ఊరూరు ప్రచారానికి పోయినప్పుడు చాలా మంది ఇండ్ల ముందర కట్టెల పొయ్యిలు పెట్టుకొని రొట్టెలు చేసుకుంటున్నారు. నేను చాలా, ఎందుకంటే సిలిండర్ పన్నెండు వందలు పద్నాలుగు వందలు ఉంది అప్పుడు. ఆ సిలిండర్ కొనలేక, అన్ని డబ్బులు పెట్టి కొనలేక చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని శ్రీమతి సోనియా గాంధీ గారు మనకు ఆరు గ్యారంటీ పథకాలు ఇద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నది. అందులో ముఖ్యమైనది ఈ ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీకు ఐదు వందలకే సిలిండర్ వస్తుండే. అదే పథకాన్ని మళ్ళీ ఇప్పుడు ప్రవేశపెట్టి మీకు మహిళలకు ముఖ్యంగా వెనుకబడ్డ తరగతులు, అంటే ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు కొనలేని పరిస్థితులలో ఉన్నారు. పన్నెండు వందలు పెట్టి సిలిండర్ తెచ్చుకొని వంటలు చేసుకోలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలి, మిగతా పైసలు ఏమన్నా ప్రభుత్వమే భరించాలని చెప్పేసి ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారమే ఈరోజు ఐదు వందల రూపాయల సిలిండరు మీకు అందరు కూడా అందియబోతా ఉన్నాం. ఇంకా రాని వాళ్ళు ఎవరన్నా కూడా త్వరలోనే మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటాము. వాళ్ళకు కూడా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఐదు వందల రూపాయల సిలిండర్ ఇస్తామని చెప్పి కూడా మాట ఇస్తున్నాము. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా హామీ పత్రాలు ఏవైతే ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామన్నామో ఆ పత్రాలన్నీ కూడా ఇప్పుడు అందియబోతా ఉన్నామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఆ రోజు మీకు చెప్పినాం, మేము కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, మీ అందరు కూడా ఆశీర్వదించండి. మేము అధికారంలోకి వచ్చినాక ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పినాం. చెప్పిన విధంగానే రెండు రోజుల్లోనే అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే మీకు అందరు కూడా తెలుసు తల్లి, ఈరోజు మీ అత్తగారింటికి పోయినా, మీ తల్లిగారింటికి పోయినా, లేకుంటే హాస్పిటల్కి పోయినా, పాలమూరు పోయినా, పట్నం పోయినా, ఏడికి పోయినా, మా అమ్మ నవ్వుతుంది చూడట, అప్పుడే బస్సులో ఎక్కడికి పోయినా మీరు రూపాయి టికెట్ పెట్టకుండా ఉచితంగా మీకు బస్సు సౌకర్యం కల్పిస్తున్నాం. కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, ఆ ఇబ్బందులను కూడా త్వరలోనే అధిగమిస్తాము. ఈరోజు సౌకర్యం కల్పిస్తా ఉంది అది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మీకు మాటిస్తున్నాం. దాదాపు ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో మీ మహిళలందరూ ఒక దాదాపు ఇరవై డెబ్బై వే డెబ్బై కోట్ల మంది ప్రజలు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసిరు. ఆర్టీసీకి ఈరోజు మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీరు ఉచితంగా ప్రయాణం చేసినందుకు మూడు వేల కోట్ల రూపాయలు మీ తరఫున మేము ప్రభుత్వానికి ఆర్టీసీ కట్టినామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కొత్తగా బస్సులు వస్తూ ఉన్నాయి, బస్సులలో కొందరు ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పి మాకు కొంచెం సమాచారం ఉంది. త్వరలోనే అవి కూడా పరిష్కారం చేస్తాం. అదే కాకుండా ఆ రోజు మీకు ఇంకొక విషయం కూడా చెప్పినాం.
మహిళలే ఆర్థికంగా ఉన్నతంగా ఉండాలి. ఎందుకంటే మహిళల చేతులలో ఆర్థికంగా వాళ్ళు ఆర్థికంగా ఏ స్కీమ్ వచ్చినా మహిళల కోసం చేస్తే వాళ్ళ కుటుంబం బాగుంటుంది, మహిళలు అయితేనే కుటుంబాన్ని మంచిగా చూసుకుంటారన్న ఆలోచనతో ఈరోజు ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితంగా సౌకర్యం కానీ, ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ, అవి కాకుండా ముఖ్యంగా ఆ రోజు మీకు చెప్పినాం కరెంటు బిల్లులు కూడా చాలా మందికి వెయ్యి పన్నెండు వందల రూపాయలు వస్తూ ఉంది చాలా మందికి. సో అవి కూడా ఈరోజు మీకు అందరికీ రెండు వందల యూనిట్ల వరకు ఎవరైతే కరెంటు కాలుస్తున్నారో వాళ్ళకు రూపాయి కట్టకుండా ఉచితంగా మీకు ఇళ్లకు కరెంటు కూడా ఈరోజు మొత్తం చాలా మందికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. అక్కడ ఒకరిద్దరు ఎవరికి వస్తలేదని చెప్తా ఉన్నారు. రాని వాళ్ళు కూడా అధికారులను సంప్రదిస్తే ఖచ్చితంగా వాళ్ళు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు. కరెంటు బిల్లు మాఫీ కూడా మన మే నెల నుంచే అది అమలైతా ఉంది. తప్పకుండా ఇంకా పటిష్టంగా దాన్ని అమలు చేస్తామని మీకు మాట ఇస్తున్నాం. ఇకపోతే ఇక్కడ ఉన్నందరు రైతులు మీకు తెలుసు, నేను కూడా రైతు బిడ్డను. ఒక రైతు బిడ్డగా నాకు తెలుసు రైతుల బాధలేంది, వాళ్ళు తీసుకున్న అప్పులు కట్టకపోతే బ్యాంకులలో ఏ విధంగా ఇబ్బందులకు గురి చేస్తారో మనకు తెలుసు. పోయినసారి టీఆర్ఎస్ వాళ్ళు చెప్పిరమ్మా, రెండు వేల పద్దెనిమిదిలో ఏం చెప్పిర్రు, మీకు లక్ష రూపాయల లోపున్న రుణాలన్నీ మాఫీ చేస్తామన్నారు. ఎక్కడన్నా చేసిరా తల్లి? ఒకసారి ఆలోచన చేయండి. లక్ష రూపాయలు రుణమాఫీ చేయకుండా ఐదో పదో ఐదు వేలో పదివేలో ఇరవై వేల వరకు చేస్తే అవి మన మిత్తులు కట్టుకొని సరిపోయింది. మన అసలు అట్లనే ఉంది బ్యాంకులలో. మిత్తులు మా మా మిత్తులు మా మిత్తులు వాళ్ళు కట్టిన కొందరికి ఎవరికో చేస్తే ఆ మిత్తులకే సరిపోయింది. మరి పది సంవత్సరాల అధికారంలో ఉండి లక్షలోపు రుణాలు మాఫీ చేస్తామని చేయలే. కానీ మనం మాట ఇచ్చినాం ఆ రోజు ఎలక్షన్ల ముందు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మన అధికారంలోకి వస్తుంది కాంగ్రెస్ పార్టీ, వచ్చిన వెంబడే రెండు లక్షల లోపున్న రుణాలని మాఫీ చేస్తామని ఆ రోజు మాట ఇచ్చినాము. మన పాలమూరులో మాట ఇస్తే నిల నిలబడతాం కదా, మాట తప్పుతామా? ఇప్పుడు మన ముఖ్యమంత్రి ఎవరు? మన పాలమూరు బిడ్డ, అది గుర్తుపెట్టుకోండి తల్లి. మన పాలమూరు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి గారు మన పాలమూరు బిడ్డ. ఆ రోజు మాట ఇచ్చిండు, ఆగస్టు పదిహేనో తారీఖు లోపు ఖచ్చితంగా రెండు లక్షల లోపున్న రుణాలన్నీ మాఫీ చేస్తాని మన పాలమూరు బిడ్డ మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకున్నాడు. మీకు అందరు కూడా తెలుసు, రెండు లక్షల లోపున్న రుణాలన్నీ కూడా ఈరోజు మాఫీ చేసినాం. అక్కడక్కడ కొందరు కాలేదంటున్నారు. నేను చాలా మందిని అడిగినా, కొందరు కాలేని వాళ్ళు నా దగ్గరకు వస్తే ఎందుకు కాలేదంటే మరి రెండు లక్షల పైన ఉన్నాయి అంటున్నారు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి మనం మనం ఎంత లిమిట్ ఎంత పెట్టుకున్నాము, రెండు లక్షల లోపున్న మాఫీ, రెండు లక్షల లోపున్న రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పినాం. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళవి కొందరి మాఫీ కాలే, అది కూడా తొందరలోనే క్లియర్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. అదే కాకుండా కొన్ని ఆధార్ కార్డు నెంబర్లు తప్పు పడడము, ఫ్యామిలీ మెంబర్లో ఎక్కువ మంది అంటే రెండు లక్షల కంటే ఎక్కువ తీసుకోవడము, అట్లాంటి వాళ్ళకి మాత్రమే మాఫీ కాలేదు తప్ప ఖచ్చితంగా రెండు లక్షల లోపున్న రుణాలన్నీ కూడా చాలా మందికి నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఇక్కడ మన నియోజకవర్గంలో మాఫీ అయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ చాలా మంది చెప్తా చాలా మందికి ఆ లబ్ధి చేకూరుతా ఉంది, రుణమాఫీ చేసినాం ఈరోజు. అదేవిధంగా రెండు వందల సిలిండర్ ఇస్తా ఉన్నాం, రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల వరకు కరెంటు మాఫీ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఐదు వందలకి సిలిండర్ ఇస్తున్నాం. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితంగా ప్రయాణం కల్పిస్తున్నాం. ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచి ప్రభుత్వ దవాఖానాలలో చాలా మంది చూపించుకున్న వాళ్ళు, ప్రైవేట్ దవాఖానాలకు పోతే బిల్లులు కట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఆ మన ఆరోగ్యశ్రీ కార్డు కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అందిస్తున్నాం. ఇచ్చిన గ్యారంటీలలో ఇన్ని అమలు చేస్తా ఉన్నాం. మీరు అంటుండొచ్చు, ఇన్ని సమ మీరు వచ్చి ఎనిమిది నెలలు అయింది కదా, ఎందుకు ఆలస్యమైంది? మీరు ఒక ఆ విషయం కూడా మీకు చెప్పాలి తల్లి, ఎందుకంటే మీకు తెలవాలి. మీరు ఇళ్ళల్లో మీరు సంసారం మీరే చూసుకుంటారు కాబట్టి ఒకసారి ఆలోచన చేయాలి. గత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం మనకు ఏర్పడ్డప్పుడు మనకు అప్పులు ఎన్ని ఉండే తెలుసా తల్లి? తెలంగాణ రాష్ట్రం మనకు రెండు వేల పద్నాలుగులో శ్రీమతి సోనియా గాంధీ గారే మనకు తెలంగాణ ఇచ్చింది. మన పిల్లలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, పిల్లలందరూ కూడా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు కాబట్టి పిల్లలు చనిపోతున్నారు అనే ఇబ్బందితోన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది ఆ రోజు సోనియా గాంధీ గారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు అరవై వేల కోట్ల అప్పు ఉంది మనకు. ఎంత? ఓన్లీ అరవై వేల కోట్ల అప్పు మాత్రమే మనకు. రాష్ట్రం విడిపోయి మనకు సపరేట్గా కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డప్పుడు మనకున్న అప్పు అరవై వేల కోట్లు మాత్రమే. కానీ ఈరోజు ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది. అంటే ఆలోచన చేయండి, ఆ పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు, కేసీఆర్ కింద పనిచేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఎక్కడ దొరికితే అక్కడ అడ్డగోలు దోసుకొని ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఆ ఏడు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి మన నెత్తిన రుద్దిండ్రు ఈరోజు. ఆ ఏడు లక్షల కోట్లకు అప్పు ఎవరు మిత్తి ఎవరు కడుతున్నాం? మనమే కడుతున్నాం ఈరోజు. ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి మళ్ళీ ఏమైనా ఉద్ధరించిండ్రంటే ఏమి లేదు. ఇచ్చిన హామీలు ఎక్కడ? డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి అని చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏడ కట్టిన మీకు తెలుసు. ఈ మూసాపేట మండలంలో రెండు విలేజ్లు, మొత్తం మన నియోజకవర్గంలో పది విలేజ్ల కంటే ఎక్కువ కట్టలే. ఏడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేవు. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామని లేదు. పిల్లలకు కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నారు, అది లేదు. రుణమాఫీ చేస్తామని రుణమాఫీ చేయలే, ఉద్యోగాలు ఇయ్యలే. ఇవన్నీ ఇవ్వకుండా ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి ఏం చేశారంటే తీసుకుపోయి కాళేశ్వరంలో గాలబెట్టి, కాళేశ్వరంలో గాలబెడితే ఆ కాళేశ్వరం కట్టింది అప్పుడే కూలిపోతుంది. మీకు చూసింటారు, నిన్న మన టీవీలలో చూసింటారు, కట్టి ఏడాది కూడా కాలే, అది కూలిపోతే అది కూలిపోవడానికి కారణం ఎవరు? టీఆర్ఎస్ వాళ్ళు. ఎందుకంటే దాంట్లో అవినీతి జరిగింది కాబట్టి, అరకొర అంటే నాసి రకం కట్టిండ్రు కాబట్టి ఈరోజు ఆ ప్రాజెక్టు కూలిపోతుంది. ఇక్కడ పక్కనే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తీసుకొచ్చి ఇరవై ఏడు వేల కోట్లు పెడితే ఇరవై ఏడు ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితులలో వాళ్ళు ఉన్నారంటే ఆలోచన చేయండి. కమిషన్ల కక్కుర్తి పడి అడ్డగోలుగా అప్పులు చేసి అప్పులన్నీ తెచ్చి ఈరోజు మన నెత్తిన రుద్ది. మనం పోయి అధికారంలోకి వచ్చిన రోజు ఖాళీ కుండలు మొత్తం ఏమి లేకుండా ఖాళీ కుండలు ఇచ్చేసిపోయింది. ఈరోజు మన ముఖ్యమంత్రి మన పాలమూరు బిడ్డ ఆరు నిమిషాలు కష్టపడుతూ ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మేము ఎమ్మెల్యేలు అందరం కూడా కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తా ఉన్నాం. దానికోసమే కొంచెం ఆలస్యం అవుతుంది తప్ప మీకు ఎక్కడో అన్యాయం చేయాలని, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవద్దనే ఆలోచన లేదు తల్లి. మీకు మాట ఇచ్చినాం, ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటాం. మహిళలకు ముఖ్యంగా మేము పెద్దపీట వేయబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వం మహిళలకు ఎక్కువ అవకాశాలు కల్పించాలని ఆలోచన చేస్తా ఉంది. ఇప్పుడే నేను ఇక్కడ మూసాపేట దగ్గర మహిళా క్యాంటీన్ ఓపెన్ చేసి వచ్చిన, ఓన్లీ మహిళలను నడిపించుకోవాలని చెప్పేసి మహిళా సంఘాలను మళ్ళీ బలోపేతం చేస్తాం. ఖచ్చితంగా మహిళా సంఘాలకు రుణాలు కూడా వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళు ఆర్థికంగా ఉన్నతంగా ఉండాలనే ఆలోచన కూడా ఈరోజు ప్రభుత్వం చేయబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఎవరైనా సరే నేను మాటిస్తున్నా మీ ఎమ్మెల్యేగా, మీరు ఏదైనా వస్తువు తయారు చేసుకుంటే రూపాయి ఖర్చు లేకుండా ఈ మనం మన ఆర్టీసీ బస్సులో తీసుకుపోయి శిల్పారామం, హైదరాబాద్ శిల్పారామం దగ్గర మేము ఆడ షాపులు పెడతా ఉన్నాం. ఉచితంగా మీకు ఆ షాపులలో కూడా కిరాయి లేకుండా ఆ షాపులలో పోయి మీరు తయారు చేసుకున్న వస్తువులు తీసుకొని పోయి హైదరాబాద్లో అమ్ముకునే అవకాశాన్ని కూడా ఈరోజు మన ప్రభుత్వం కల్పిస్తా ఉంది. మన ముఖ్యమంత్రి గారు ఆ పథకాన్ని కూడా తీసుకురాబోతా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే రేషన్ కార్డు విషయంలో ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. రేపు అక్టోబర్ అంటే ఎల్లుండి నుంచే మేము అన్ని వివరాలు సేకరిస్తా ఉన్నాం. కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతా ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొత్త రేషన్ కార్డులో అన్ని విషయాలు ఉంటాయి. Computer computerized family member card అని చెప్పేసి ఆ కార్డులో మీ వివరాలన్నీ, ఆధార్ కార్డు వివరాలు, రేషన్ కార్డు వివరాలు, ఓటర్ ఐడి కార్డు వివరాలు, అదేవిధంగా మీ ఆరోగ్యానికి సంబంధించిన ఆరోగ్య పరీక్షలు కూడా చేసి ఆరోగ్యానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆ కార్డులో పెడతాము, ఆ కార్డులో జమ చేస్తాము. ఆ కార్డు తీసుకుపోయి ఎవరికి చూపించినా కూడా రేపు ఏ డాక్టర్ దగ్గరకు పోయినా మీకు ఏదైనా జబ్బు ఉంటే, మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అందులో క్లియర్గా తెలిసిపోతుంది. మళ్ళీ మళ్ళీ టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇవన్నీ చేయడానికి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇవన్నీ కూడా త్వరలోనే చేయబోతా ఉన్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇల్లు లేని నిరుపేద కుటుంబాలు చాలా ఉన్నాయి. గతంలో ఊర్లలో యా ఊరికి పోయినా కూడా మీకు తెలుసు ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి. ఈరోజు మళ్ళీ మేము దసరా పండుగ నుంచి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతా ఉన్నామని కూడా మీకు ఈ సందర్భంగా మాటిస్తున్నాం. ఎక్కడ ఇవన్నీ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం మేము ఎక్కడ వెనకడుగేయం తల్లి. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుండొచ్చు. ఎందుకంటే దొంగలు మొత్తం దోసుకపోయి ఖాళీ కుండలు పెట్టి ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే ఈరోజు నెలకు ఐదు వేల కోట్ల అప్పు, ఆ అప్పులకు ఐదు వేల కోట్ల మితి కడుతున్నాం తల్లి. ఆలోచన చేయండి, మీరు కడుతున్న పన్నులలో వస్తున్న డబ్బులల్లా ఐదు వేల కోట్లు ఓన్లీ వాళ్ళు చేసిన దొంగలు చేసిన అప్పులకు మిత్తిలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆ దొంగలు అడ్డగోలుగా దోసుకొని ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసి ఈరోజు మళ్ళా కాంగ్రెస్ వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలు ఎక్కడ ఏం చేసిరు, ఏం చేయకపోయారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈరోజు టీఆర్ఎస్ వాడు బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిసి దొంగ నాటకాలు ఆడుతూ ప్రజలను మోసం చేయాలని మళ్ళా బయలుదేరిండ్రు. వాళ్ళ మాయ మాటలు నమ్మకండి. మీకోసం పనిచేయడానికి ఇక్కడ మేము ఉన్నాం. మీ మన ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ నేను కూడా మీకు మాటిస్తున్నా, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యే చేసి నేను అడ్వకేట్గా నా న్యాయవాద వృత్తిని వదిలేసి సంపాదన వదిలేసి మీకోసం పనిచేయడానికి నేను ఇక్కడికి వచ్చిన. మీకు ఎల్లవేళలా అండగా ఉంటా. ఎప్పుడు ఎక్కడ ఆపద ఉన్నా మీకు సాయం చేయడానికి మీకు ఈ ఎమ్మెల్యే ఉన్నాడు, మీ మధుసూదన్ రెడ్డి ఉన్నాడు, మీ జిఎంఆర్ ఉన్నాడు అనేది మాత్రం మర్చిపోకుండా మీకు పనిచేయడానికే నేను ఇక్కడ ఉన్నా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఆల్రెడీ శ్రీనిధి పథకం కింద పదిహేను కోట్ల రూపాయల చెక్కు కూడా మహిళలకు ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు ఏం ఆలోచన చేస్తా ఉన్నారంటే, నాతో నేను కూర్చుని మాట్లాడినప్పుడు కూడా ఒకటే చెప్పిండు, మనము ఇంత ఎంతసేపు ఉన్నా మనం మహిళలు బలోపేతం చేయాలి. ఎందుకంటే పైసలు ఇచ్చినా ఏమైనా పథకాలు ఇచ్చినా మహిళలకు ఇస్తే అవి కరెక్ట్ అమలైతే వాళ్ళు కూడా వాళ్ళ చేతికి డబ్బులు ఇస్తే కూడా ఏదైనా ఇచ్చినా కూడా కరెక్ట్ లెక్కల ఖర్చు పెడతారు. మగవాళ్ళకి ఇస్తే ఏం చేస్తారో మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి మహిళలకి మేము పెద్దపీట వేయబోతా ఉన్నాం. మీకు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మహిళా సాధికారత దిశగా మహిళల కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మహిళలకు ఖచ్చితంగా పెద్దపీట వేస్తామని చెప్పి కూడా ఇంతమంది మొగోళ్ళ ముందర మీకు మాట ఇస్తున్నాను కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి మీరు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వానికి సహకరించండి తల్లి. ఆడ ఉన్నది మన పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మన పాలమూరుకు న్యాయం చేయాలి. మన పాలమూరుకు గతంలో అన్యాయం జరిగింది కాబట్టి న్యాయం చేయాలి ఆలోచనతోనే అక్కడ ఉన్నాడు. ఖచ్చితంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, తొందర నేను కొన్ని ఇస్తా. ఇచ్చిన తర్వాత మన వాళ్ళు ఉంటారు, అందరికి కూడా అందజేస్తారు. మీరు నిదానంగా పత్రాలన్నీ తీసుకుపోండి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ నేను ఎంపీడీఓ గారు కూడా చెప్తా ఉన్నా, ఇక్కడ ఇద్దరు ఎంపీడీఓలు ఉన్నారు. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు దరఖాస్తు మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటాము, ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పేసి ఈ సందర్భం మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.
ప్రభుత్వం తలపెట్టిన ఆరు గ్యారెంటీల కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ముఖ్య ముఖ్య అతిథులుగా వచ్చిన స్థానిక శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మూసాపేట్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు శేఖర్ గారు, అడ్డాకుల మండల కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీహరి గారు, వేదికపై ఉన్న మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ నాయకులు, సోదర సోదరుమణులారా, మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల్లో ఎన్నికల భాగంగా ఆరు గ్యారెంటీలు ఏదైతే ప్ర ప్రజల ముందరికి వచ్చి ఆ ఆరు గ్యారెంటీలతోటి ఓట్లు అడగడం జరిగింది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఏదైతే ఆరు గ్యారెంటీలు చెప్పిందో ఒక్కొక్కటిగా వచ్చిన పది రోజులకే బస్ ఉచిత బస్సులు అయితేనేమి, మహిళలకు ఉచిత బస్సులు, ఆరోగ్యరీత్యా ప్రతి ఒక్కరికి పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ కింద పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అయితేనేమి, రైతులకు రుణమాఫీ అయితేనేమి, అదేవిధంగా మహిళలకు అందరికీ ఐదు వందల రూపాయలకే సిలిండర్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కేవలం ప్రతిపక్షాలు పదేళ్ళు పాలించి ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా రుణమాఫీ అని చెప్పి రుణమాఫీ కూడా చేయకుండా ఉండి ఈరోజు కొద్దిగా బ్యాంకులలో కొద్దిగా డిలే జరుగుతున్న మాత్రాన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రైతుకు రుణమాఫీ ఇవ్వలేదు, కేవలం మాటల వరకే చెప్తున్నారని చెప్తున్నారు. కాబట్టి అటువంటి ప్రభుత్వాలను కానీ అటువంటి నాయకులను కానీ నమ్మకుండా కేవలం ప్రజల కొరకు, బడుగు బలహీన వాళ్ళ కొరకు, రైతుల కొరకు పాటుపడే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఎల్లప్పుడూ ఆశీర్వదించి రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా రైతుల కొరకు, బడుగు బలహీన వర్గాల కొరకు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని మీ అందరూ కూడా మీరొక్కరు రాబోయే కాలంలో మీ యొక్క ఆశీర్వాదాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ముందరికి నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.